హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ మసాలా ఫిష్ ఫ్రై అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. నేను ఈ రెసిపీ చేసేదానికి వన్ కిలో ఫిష్ పీసెస్ తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా అనేది మనము ఈ విధంగా మ్యారినేషన్ చేసేదానికి ఒక బౌల్ తీసుకునేసి, ఒక గిన్నె కానీ ఇలాగా వెడల్పుగా ఉండే బౌల్ కానీ తీసుకునేసి, తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, గరం మసాలా అనేది two tablespoons, red chilli powder two tablespoons, ధనియాల పొడి one and half tablespoon, జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూను వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేదానికి త్రీ ఇంచెస్ అల్లము, తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పదహైదు వరకు తీసుకునేసి మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ అనేది ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. మనము ఈ మసాలా అనేది పేస్ట్ లాగా చేసుకోవాలి కనుక ఈ లెమన్ జ్యూస్ అనేది ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే చాలండి. మరి వాటర్ అనేది అవసరం లేదు. ఒకవేళ వాటర్ అనేది అవసరమైతే టూ స్పూన్స్ వేసుకుంటే చాలండి, మరి అవసరం లేదు. ఇలాగా లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత నేను ఒక పెద్ద లెమన్ అనేది తీసుకునేసి డైరెక్ట్గానే ఈ విధంగా జ్యూస్ అనేది తీస్తున్నాను. ఇలాగా లెమన్ జ్యూస్ అనేది four tablespoons two two tablespoons oil వేసుకునేసి మనము స్పూన్తో కానీ చేత్తో నీట్గా కలిపేసి ఈ పేస్ట్ను మనము ఫిష్ పీసెస్కి అంతా కూడా అప్లై చేసుకోవాలండి. ఇలాగా థర్టీ మినిట్స్ కానీ వన్ అవర్ కానీ మనము మ్యారినేషన్ చేసి పెట్టుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి తర్వాత మనము ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి అన్ని రెసిపీస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లోనే నేను చూపిస్తున్నాను. ఇలాగా మనము మసాలా పేస్ట్ అంతా కూడా ఈ విధంగా చేత్తో బాగా కలుపుకునేసి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ను మనము తీసుకోవాలండి. ఒక్కొక్క ఫిష్ పీస్ తీసుకునేసి మనము ప్రిపేర్ చేసుకున్న మసాలానంతా కూడా మనము అప్లై చేయాలండి. ఇలాగ టూ సైడ్స్ మనము నీట్గా అప్లై చేసేసుకునేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ కానీ వన్ అవర్ కానీ ఇలాగా మనము మ్యారినేషన్ చేసినాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో శనగపిండి అనేది ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇలాగ ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపిండిని తీసుకునేసి మనం మ్యారినేషన్ చేసి పెట్టిన ఫిష్ పీసెస్ను ఈ శనగపిండిలో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఫిష్ పీసెస్కు టూ సైడ్స్ కూడా మనం అప్లై చేసేసుకునేసి ఆయిల్ మనకు మీడియం ఫ్లేమ్లో అది బాయిల్ అవుతుంది కదండి. తర్వాత ఇలాగా మనము ఆయిల్లో ఫిష్ పీసెస్ను మనము ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఫిష్ ఒక సైడ్ అంతా కూడా ఒక త్రీ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ మనకు త్వరగానే అయిపోతుంది. తర్వాత మరొక సైడుకు అంటే ఒక ఫైవ్ మినిట్స్ అనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరొక సైడుకు ఒక ఫైవ్ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఇలాగ మనము ఫ్రై చేసేసి తర్వాత తీసేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది ఈ సైడ్ డిష్ అనేది. మసాలా ఫిష్ ఫ్రై అండి, చాలా త్వరగా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి.